హలో ఎవ్రీవన్, ఈరోజు వచ్చేసి మీకు మామిడికాయ పచ్చడి అండి. మీ ఇంట్లో రోల్ లేకపోయినా పర్లేదు, బ్యాచిలర్స్ కానీ వీళ్ళకి కానీ రోట్లో దంచుకొని చేసుకోవాలంటే కష్టం కదా. సో అందుకని చెప్పేసి రోట్లో లేక అంటే అందులో లేకపోయినా కూడా మిక్సీలో సింపుల్ టిప్స్ పాటిస్తే మీకు రోట్లో దంచుకున్న టేస్టు అండ్ దానిలాగానే వస్తుందండి. సో సింపుల్ అండి, చాలా ఈజీ ఇది. నేనైతే ఒక 2 చిన్న మామిడికాయలు తీసుకున్నాను. ఇదైతే నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నానండి. సింపుల్ ట్రిక్ తోటి. ఇప్పుడు ఎవరు దంచాలి చేయాలి ఇదంటే టైం ఎక్కువ కదా. సో ఈ టెక్నిక్ పాటిస్తే కన్నా మీకు రోట్లో దంచుకున్నట్లే వస్తుందండి. ఇలా చిన్నగా సన్నగా కట్ చేసుకోండి. అండ్ ఈ పచ్చడి వచ్చేసి మీరు మామూలుగా నేను ఒక 2 సార్లకు అయినాయండి, ఎందుకంటే నేను 2 కాయలు తీసుకున్నాను. సింపుల్ అండి. ఫస్ట్ వాయిలో వచ్చేసి నేను కొంచెం సాల్ట్ వేసుకొని మామూలుగా ఆన్ అండ్ ఆఫ్ మెథడ్ ఉంటుంది కదా, సో అందులో కన్నా మీరు చేస్తే రోట్లో మనం ఎలా దంచుకొని చేసుకుంటామో అలాంటి టేస్టే వస్తుందండి. ఇదైతే మా మమ్మీ చెప్పింది ట్రిక్. సో మీకు కూడా నచ్చితే కన్నా మీరు కూడా ట్రై చేయండి. చాలా సింపుల్ అండి. ఎప్పుడు కూడాను ఇంకోటి మామిడికాయలు జస్ట్ అంటే కట్ చేసిన అమ్మటే మనం అవి గ్రైండ్ చేసేసుకోవాలి. అండ్ పోపు కూడా తొందర తొందరగానే వేసుకోవాలి. కట్ చేసి మళ్ళీ ఒక గంట తర్వాత చేసుకొని చేస్తే అది కొంచెం మామిడికి తీపి వస్తుందండి. ఎందుకంటే ఇప్పుడు ఫస్ట్ నేతగా ఉన్నప్పుడైతే కాయలు కొంచెం అలా మంచిగానే అనిపిస్తాయి కాబట్టి బాగుంటుంది పులుపుగా. కానీ ఇప్పుడు కొంచెం సీజన్ మధ్యలో కంటే మాగే స్టేజ్కి వచ్చాయి కదండి, రైప్ అవుతున్నాయి కదా, అందుకని మనం అలా చేసుకోవాలి. చూసారు కదా, ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో సేమ్ ఇట్లా కచ్చపచ్చిగా ఒక వాయి వేసేసుకున్నా అంటే, ఒకవేళ మీరు ఒక కాయ చేసుకునే వాటమైతే ఒకటేసారి ఇట్లాగే ఆన్ అండ్ ఆఫ్లో garlic, chilli powder plus salt అన్నీ వేసేసుకొని కూడా వేసేసుకోవచ్చు. కానీ నాకు 2 అయినాయి కాబట్టి నేను 2 సార్లుగా వేస్తున్నా. ఫస్ట్ దాంట్లో కొంచెం ఆల్రెడీ సాల్ట్ వేసాను కాబట్టి రెండో దాంట్లో సాల్ట్ కొంచెం చూసుకొని వేసుకోండి, మీకు ఎంత పడుతుంది ఏంటి అని చెప్పి. కారం అయితే ఒకటేసారి వేసేస్తున్నాను. సో ఈ మామిడికాయలు, గార్లిక్, చిల్లీ, సాల్ట్ వేసేసి ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో సేమ్ అలాగే చేసేసుకోండి. ఇప్పుడు మీకు పోపు కూడా పెట్టేది త్వరగానే, అంటే ఇప్పుడు మనం ఎప్పుడైతే చేస్తామో అప్పుడే చేసేసుకోవాలండి, లేకపోతే కొంచెం తీపి వస్తుంది. నేనైతే ఇమ్మీడియట్గా అప్పుడే రెండు ఒకటేసారి ఇటు సైడ్ చేసుకుంటూ అటు సైడ్ బోండాలు పెట్టేస్తాను, ఎందుకంటే ఫాస్ట్గానే అయిపోతుందండి, అంత టైం ఏం పట్టదు. సో కాబట్టి చూసారు కదా, గార్లిక్ మనం ఎన్ని కావాలో అన్నీ వేసేసుకునేస్తాను, మామిడికాయది అండ్ కారము అండ్ సాల్ట్, అంటే సాల్ట్ ఆల్రెడీ నేను కొంచెం వేసాను కాబట్టి కొంచెం తక్కువ చూసేసుకోండి. మళ్ళీ కావాలంటే కూడా మీరు కలుపుకోవచ్చు. పల్లెటూర్లలో అయితే రోట్లో దంచుకునే వాళ్ళు కాబట్టి మిరపకాయలు కొంచెం దంచుకొని తర్వాత మామిడి ముక్కలు అలా చేసుకుంటారు. కానీ ఇప్పుడు ఎక్కడండి, అలా కాదు కదా. అందుకని జస్ట్ చూసారు కదా, అనుకోండి ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో చేసుకుంటే మీకు ఈజీగా మంచిగా వచ్చేస్తుందండి. మీరు రోట్లో దంచుకున్నట్లే ఉంటుంది. ఇగోండి చూసారా? కానీ మామిడికాయల సీజన్లో ఏమైనా టేస్ట్ వేరండి. అప్పటికప్పుడు అలా వేసుకొని కొంచెం మంచిగా నెయ్యి వేసుకొని వేడన్నంలో హ్యాపీగా తింటే కూడా ఆ ఫీలే డిఫరెంట్గా ఉంటుంది. ఏ సీజన్లో ఆ ఫ్రూట్స్, ఏ సీజన్లో ఆ చట్నీలు ఎంజాయ్ చేయాలి అని నేచర్ అంటే అదేమో అండి నాకు తెలిసినంత వరకు. అన్ని సీజన్స్లో రావు. సో ఏ సీజన్లో ఆ ఫ్రూట్, ఆ వెజిటేబుల్ కానీ అవి కానీ ఎంజాయ్ చేయాలంటే అదే అనుకుంటా. బహుశా ఇది గాడ్ బ్లెస్సింగ్స్ అండి మనకు నిజంగా నేచర్ అనేది. సో చూసారు కదా, ఇదిగోండి కొత్త మామిడికాయలు అంటే ఉగాది టైంలో వచ్చే పచ్చి మామిడికాయలు అయితే కొంచెం పులుపు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు ఉగాది వెళ్ళి మంచిగా చాలా రోజులు అయింది కదండి. ఇప్పుడు కొంచెం పండుగ మాగు స్టేజ్కి వచ్చాయి కాబట్టి అంత పులుపు ఉండదు. సో దానికోసం అని చెప్పి మనం ఏం చేయాలంటే కాయలు అంటే ఇట్లా పచ్చడి చేసేసుకొని మామూలుగా ఇన్స్టెంట్ బయట పెట్టుకున్నా కూడా మనకి ఒక 3-4 డేస్ ఉంటుంది. ట్రావెల్కి కానీ అలా తీసుకెళ్ళొచ్చండి. నెయ్యి అది వేడన్నంలో తినొచ్చు. పులుపు కొంచెం తక్కువ ఉందండి కాయ, ఎందుకంటే వర్షాలు పడ్డాయి ప్లస్ కొంచెం చేంజెస్ కదా అందువల్ల. సో నేను ఉప్పు కారం మళ్ళీ చూసుకొని ఒకవేళ మీరు కూడా ఏదైనా కావాలంటే చూసుకొని వేసుకోండి. మీకు కావాలంటే ఇంగు వేసుకునే వాళ్ళు ఉంటే ఇంగువ వేసుకోండి. నేనైతే ఇంగు వేయట్లేదు అండ్ గార్లిక్ కూడా వేయట్లేదు, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో మిక్సీ పట్టేటప్పుడే చేసాం కాబట్టి నువ్వు ఓన్లీ చిల్లీసు జస్ట్ మామూలు తిరుగుమాత మనం ఎట్లా పెడతామో ఉత్త ఆవాలు అది మాత్రం వేసేసుకొని ఆ పోపుని తీసుకొని ఇందులో కలిపేసుకోవడమే అండి. ఇది వేడి అన్నంలో చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. బ్యాచిలర్స్కి అయితే సింప్లీ సూపర్. మా నాన్ని అమ్మమ్మ వాళ్ళు రోట్లో దంచారు కదా, మనం అలాగే దంచి చేసుకోవాలంటే మన దగ్గర ఇది లేదు అది లేదు అనే ఫీలింగ్ లేకుండా సింపుల్ ఈ ట్రిక్ పాటిస్తే ఆన్ అండ్ ఆఫ్ మెథడ్లో మీరు కంపల్సరీ మీకు రోట్లో దంచుకొని తిన్న టేస్టే వస్తుంది. మీరు జస్ట్ ట్రై చేయండి. నేనైతే మాత్రం ఎప్పుడు ఇలాగే చేస్తాను. చాలామంది తురిమి చేస్తారు, డిఫరెంట్ డిఫరెంట్ చేస్తారు, కానీ నేనైతే మాత్రం ఎప్పుడు మా మమ్మీ నేర్పించిన ఇదే. మా ఇంట్లో మా పాపకు కూడా చాలా ఇష్టం ఇది, అందుకని నేను మా మమ్మీ దగ్గర నేర్చుకున్నాను. వంటలే రాని నేను చిన్న చిన్నగా ఇలా నేను నేర్చుకున్నాను అంటే నిజంగా ఊరికి అంటే ఇంట్రెస్ట్ ఉండాలండి ఏదైనా కూడా అనిపిస్తుంది.
సో మీకు కూడా ఇష్టం ఉంటే ఏదైనా నేర్చుకోవచ్చండి. సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి రాని వాళ్ళకు కూడా. సో హోప్ అందరూ ఎంజాయ్ చేస్తారు అనుకుంటున్నా. Thank you, thank you so much అండి అందరికీ.